తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ పట్టణంలోని KTPS యాస్ పౌండ్లో స్థానిక లారీ ఓనర్లకు అవకాశం ఇవ్వాలని ఏఐటీయూసీ అనుబంధ లారీ ఓనర్స్ అసోసియేషన్ భారీ స్థాయిలో రాస్తారోకో ఆందోళన నిర్వహించింది. నాయకులు ఇట్టి వెంకట్రావు, Annarapu Venkateshwarlu, Nimmala Rambabu మాట్లాడుతూ గత దశాబ్దాలుగా పాల్వంచ ప్రాంతానికి చెందిన 129 మంది లారీ ఓనర్లు అప్పులు చేసి వాహనాలు కొనుగోలు చేసి యాస్ తరలిస్తున్నారని తెలిపారు. కానీ స్థానికేతరులు రాజకీయ ధనబలం వినియోగించి స్థానికులను పక్కన పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. KTPS కాలుష్య ప్రభావం భరించిన ప్రజలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక ఓటర్లకు అవకాశం ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
గ్రీన్ ఫీల్డ్ వారి మొండి వైఖరి, నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారి మొండి వైఖరి, నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారు స్థానిక లారీ ఓనర్లకు వెంటనే, స్థానిక లారీ ఓనర్లకు డ్రైవర్లకు వెంటనే, కాంట్రాక్టర్ పుచ్చకాయల వీరభద్రం నిరంకుశ వైఖరి, స్థానికేతరుడు కాంట్రాక్టరు పుచ్చకాయల వీరభద్రం నిరంకుశ వైఖరి, స్థానికేతరుడు కాంట్రాక్టరు పుచ్చకాయల వీరభద్రం నిరంకుశ వైఖరి, స్థానిక పాల్వంచ లారీ ఓనర్స్ కు డ్రైవర్స్ కు అవకాశం వెంటనే, స్థానిక ఓనర్స్ లారీ ఓనర్లకు డ్రైవర్లకు అవకాశం వెంటనే, లారీ ఓనర్స్.